ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలమసోధైర్యం నిర్భయత్వ అరోగతం అజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, వేదవేద్యుడైన పరమాత్మ రాముడై ఇలలో జన్మించగా వేదం రామాయణంగా భూమిలో అవతరించింది. వాల్మీకి మహర్షి శతకోటి పవిత్రమైన రామకథను 24,000 శ్లోకాలుగా నిబంధించి శ్రీమద్ రామాయణంగా ఈ లోకానికి అందించారు. శ్రీమద్ రామాయణంలో ఒక్కొక్క అక్షరం విని చదివినా మహాపాతకాలను నశిస్తాయన్నది ఆర్యోక్తి. అటువంటి రామాయణాన్ని పరిపూర్ణంగా పఠిస్తే, నిరంతరం పారాయణ చేస్తే, అందులో పరమార్థాన్ని అవగాహన చేసుకుంటే, ఆ గ్రంథ సంబంధమైన ప్రభాషణాలను ఎన్నో మార్లు వింటే గ్రహింపబడిన ధన్యార్థాన్ని అభివ్యక్తం చేయగలడు. ఎంత గొప్ప విషయమో విషయం, అందుకు ఎంత అదృష్టం, ఎంత అద్భుత విషయం. ఈరోజు నుంచి మనం శ్రీమద్ రామాయణం బాలకాండలోని 30 శ్లోకాలు, కొన్ని ముఖ్యమైన అక్కడక్కడ శ్లోకాలు 30 మొత్తం విశేషార్థాల వివరణ తెలుసుకుందాం, ప్రయత్నం చేద్దాం. మానవ జాతికి సంబంధించిన తపస్సాధ్యాయ నిరతం. మానవ జాతికి సంబంధించిన మొట్టమొదటి శ్లోకం ఆది కావ్యానికి అది శ్లోకం. వాల్మీకి మహర్షి రాసిన మొదటి శ్లోకం, ఆయన పలికిన మొదటి శ్లోకం ఇది కాదు, ఆయన రామాయణం అనే కావ్యానికి రాసిన మొదటి శ్లోకం మాత్రమే ఇది. తపస్వాధ్యాయనిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిప్రపస్య వాల్మీకి మనుపుంగవం. తపస్వి వాల్మీకి రామాయణం ప్రథమ శ్లోకం. తపస్వి వాల్మీకి తపస్వాధ్యానిరతం వాగ్విదాంవరం మునిపుంగవం నారదం వరప్రభస్య. ఇది పదాల వరస. విషయం చాలా చిన్నదే. వాల్మీకి నారదం పరిప్రపస్య, వాల్మీకి నారదుని ప్రశ్నించరు. ఇంతే ఈ శ్లోకం భావం. తక్కిన పదాలని వాల్మీకి వాళ్ళిద్దరికీ విశేషణాలు. తపస్వి అయిన వాల్మీకి తపస్వాధ్యాయనిరతుడు, వాగ్విదాంవరుడు మరియు మునిపుంగవుడైన నారదుని పరిప్రశ్న వేశాను. ఈ శ్లోకంలో కొన్ని విశేషాలు చూద్దాం. కావ్య ప్రారంభంలో తకారంతో జరిగింది. కావ్యం శ్రీకార్యంతో మొదలుపెట్టాలనే నియమం సంస్కృత కావ్యాలకి లేదు. ఇప్పటికీ రామాయణం గాయత్రి మంత్ర ప్రతిపాదకం కాబట్టి ఆ మంత్రం తస్ వితర్వరేణ్యంలోని మొదటి అక్షరం రామాయణానికి మొదటి అక్షరం అవ్వటం ఎంతో ఔచిత్యం ఉంది. దాంతోపాటు తక్కిన 23 అక్షరాలకి ఒక్కొక్క 1000కి 1000 శ్లోకాల చొప్పున మొత్తం 24,000 శ్లోకాలు రాశారు మహర్షి.
అక్షరం అనేది కేవలం ఒక ధ్వని కాదు, అది ఒక దేవతాత్మకం. తకారానికి జలం భూతమని, బృహస్పతి దేవత అని పెద్దలు చెప్తారు. అతః శుభావహం, కాబట్టి దీన్ని చదివినా రాసినా శుభ పరంపరలు కలుగుతాయని శాస్త్రం. జలం నారాయణుని నివాస స్థానం. రామాయణంలో నారాయణుడు దొరుకుతాడు. రామనారాయణుడు అయిన తకారో సౌఖ్యదాయక అని సాహిత్య చింతామణి, అంటే తకారం సౌఖ్యదాయకమైంది. ఇక మొదటి రెండు అక్షరాలు తప అనేవి, ఇది మంగళవాచకం, బ్రహ్మవాచకం కూడా. దేవతా నమస్కారపూర్వకం తపశ్శబ్దం. నారాయణుని నాభికమలంలో పుట్టిన బ్రహ్మదేవుడు అంటే మొట్టమొదటి జీవుడు విన్న మొట్టమొదటి శబ్దం తప. తప తప అనే రెండు అక్షరాలు, ఆ మొదటి శబ్దమే రామాయణానికి మొదటి రెండు అక్షరాలు. రామబ్రహ్మం గురించి కదా కావ్యమంతా. మూడో అక్షరం కలిస్తే త ప స, తవర్గు పవర్గు యావర్గులోనివి. ఆ మూడు వర్గాలు వరుసగా సురుగురువు, శనైశ్వరుడు, సీతాంశువు అధిపతులుగా చెప్తారు. అంటే బృహస్పతి, శని, చంద్రుడు అనుగ్రహం సమృద్ధిగా ఉంది ఇక్కడ. తపస్వ అనే మూడు అక్షరాలు కలిపి లఘువు, గురువు, గురువు యం గణం అవుతుంది. ఈ ప్రారంభం గణం ప్రారంభయ్య గణం వాయుదేవాత్మకం ఆత్మకం అని, అది లఘుతో ప్రారంభించడం అర్ధసిద్ధి కలిగిస్తుందని సంప్రదాయం. కరోతి అర్ధాన్ ఆది లఘు అంటారు. శ్రీరామచంద్రమూర్తిని రామపరబ్రహ్మం నిరూపించడమే మహర్షి పరమార్థం. అదే కావ్యానికి అర్ధసిద్ధి. ఈ శ్లోకంలో మహర్షి గురువు అయిన నారదునికి మూడు విశేషణాలని, శిష్యస్థానంలో ఉన్న తనకు ఒక్క విశేషణాన్ని ఉపయోగించారు. గురువుకు మూడు లక్షణాలు ఉండాలి ప్రధానంగా. శిష్యునికి ఒక యోగ్యత ఉంటే సరిపోతుంది. గురుం ప్రకాశయే ధీమాన్ అన్నట్లు తనెంత గొప్పవాడైనా ముందుగా గురువు గారినే స్మరించాలి, వారి గొప్పతనాన్నే చాటి చెప్పాలి. అందుకనే కావ్యంలో మొదటి మాట గురువుకు వాడిన విశేషణం. సద్గురువు దొరికితే శిష్యుడు అడగకుండానే ఉండలేడు. తనకెంత తెలుసున్నా గురుముఖత తెలుసుకున్నది అసలైన జ్ఞానం. అజ్ఞానాంధకారం తొలగిపోవటానికి గురువు అనే జ్యోతి తప్పనిసరి. ప్రపస్య అంటే అడిగాను అనే అర్థం. లౌకిక విషయాల గురించి అడిగితే ప్రపస్య, కానీ అడగబోయేది పరమ వేదాంత విషయం, లోక కళ్యాణకారకమైన విషయం. మామూలుగా అడిగితే కుదరదు. తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయాన భగవద్గీత. అలాంటి ప్రశ్న పరిప్రశ్న, అలా అడిగితే పరిప్రపస్య. అంతటి గురువు దొరికితే అంతటి శిష్యుడు అలాంటి ఇలాంటి పై పై విషయాలు ఎందుకు అడుగుతారు? కనుక అడుగుతున్నవారు వాల్మీకి, తను ఒక ఋషి అయితే అంతటా వ్యాపించి ఉన్న భగవతత్వం ఎప్పుడైనా మానవాకృతిలో సంచరిస్తుంటే దాన్ని గుర్తించడానికి ఋషిత్వం ఒకటే సరిపోదు, దాన్ని గుర్తించడానికి మహర్షత్వం కావాలి. నారదుడు ఆ మహర్షి ఆ విషయాలు అందుకనే అర్హత మాత్రం వాల్మీకి ముందు సంపాదించారు. ఎలా? తపస్సు ద్వారా. అందుకే వాల్మీకి వాడిన ఒకే విశేషం తపస్వి అని. తపస్సు గలవాడు తపస్వి. స్వం అంటే సొమ్ము, ధనం అని అర్థం. తపయేవ స్వం తపస్వం.
తపస్వం అనే అస్తి అస్తి ఇది తపస్వి. తపస్సు అనే ధర్మం కలవాడు తపస్వి. తపోధనుడు అనే అర్థం. తనకున్న ఐశ్వర్యం అంతా తన తపస్సే. ఇన్నాళ్ళకి వాల్మీకి ఒక అధికారం, యోగ్యత వచ్చాయి. శిష్య లక్షణం అదే. అది ఒక్కటి ఉంటే చాలా తెలిసిపోతుందా అంటే తెలిసిపోతుంది, అనుమానమే లేదు. స తపస్తత్వా ఆనందో బ్రహ్మేతి వ్యజనాత్ అంటుంది ఉపనిషత్. బ్రహ్మమును గూర్చి తపస్సు ద్వారా మాత్రమే తెలుసుకోగలం. తమసా బ్రహ్మ విజి జ్ఞానస్య జ్ఞానస్వ. తపస్సు ద్వారా బ్రహ్మను విశేషంగా తెలుసుకో అంది ఉపనిషత్. తనంతట తానే తెలుసుకునేంతటి తపస్సు లేకపోతే తన తపస్సు ద్వారా దారి చూపించగల గురువును సంపాదించడానికి కావలసిన యోగ్యత మాత్రం వచ్చింది వాల్మీకి. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గుణసంగవే మంగళం కోసలేంద్ర మహణీగుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రేయకాంతాయ కళ్యాణ దేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్. మంగళాశాసన పర శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జై శ్రీరామ్.